అమ్మ వాసవి, అయ్యో ఆగు తల్లి, ఒక్క ముద్ద తిను.
వద్దు, నేను తినను. నాకు వద్దు,
తమ్ముడు విరూపాక్షుడు చూడు అల్లరి చేయకుండా ఎలా తిన్నాడు.
వద్దు వద్దు, నేను తినను.
నువ్వు కూడా అలాగే తినమ్మా, బంగారు తల్లి కదూ, ఒక్క ముద్ద తినమ్మా, తినాలి.
వద్దు, నాకు వద్దు.
కుసుమాంబ, ఏమిటా పరుగు?
విరూపాక్షుడు కష్టపెట్టకుండా అన్నం తినేశాడండి.
అవునా?
మీ ముద్దుల కూతురే అన్నం తినమంటే ఇదిగో ఇలా తిప్పించి తిప్పలు పెడుతోంది.
నువ్వు తప్పుకో. అమ్మా వాసవి, అమ్మని ఇలా తిప్పించొచ్చా?
అన్నం తినిపించు నాన్న.
నా బంగారు తల్లికి నేనే తినిపిస్తా. ఆనమ్మా,
అన్నం తినిపించు నాన్న.
అండపిండ బ్రహ్మాండాన్ని నీలో దాచుకున్న దానివి, నీకాకలనుకోవడం మా వివేకం తల్లి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణాధిపతయే నమః.
బావగారు కొంచెం ఆలస్యమైంది, క్షమించాలి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి,
పర్వాలేదు, కూర్చోండి.
కూర్చోమ్మా.
నవరత్న ఖచిత హేమసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చిరంజీవ చిరంజీవ దీర్ఘాయుష్మాన్ భవ.
గురుదేవ, విద్యాభ్యాసం నిమిత్తం మా చిరంజీవులను మీకు అప్పగిస్తున్నాము. వీరికి శిక్షణనిచ్చి మంచి మార్గంలో పెట్టవలసిందిగా కోరుతున్నాము.
గురుదేవా, ఇంతవరకు చిరంజీవులను వదిలి ఉండలేదు.
చిరంజీవుల విద్యాభ్యాస కాలం పూర్తయ్యేదాకా నీకీ ఎడబాటు తప్పదమ్మా.
చిన్నపిల్లలు ఈ ఎడబాటును తట్టుకోగలరా ఆచార్య?
కొలిమిలో కాలితే కాని బంగారానికి వన్నె రాదు. ఆటుపోటులకు తట్టుకుంటే కాని జీవితమంటే అర్థం తెలియదమ్మా.
కాని గురుదేవా.
కుసుమాంబ, మన పిల్లలను అడవులకు కాదు పంపుతున్నది, గురువుల వద్ద విద్యాభ్యాసానికి.
కుసుమశ్రేష్ఠి మహారాజా, ఈ చిరంజీవులను సకల విద్యాశాస్త్ర పారంగతులుగా తీర్చిదిద్దే బాధ్యత నాది. మీరు ఈ విషయంపై చింతమాని ప్రజాక్షేమంపై దృష్టి సారించండి.
అవశ్యం గురుదేవా.
ప్రణామములు గురుదేవా.
నాయనా విరూపాక్ష, అస్త్ర శస్త్ర విద్యలలో చక్కని ప్రావీణ్యాన్ని సంపాదించావు. రాకుమారుడవైన నీవు నీ విద్యలతో ఈ పెనుగొండ రాజ్యానికి, నీ తండ్రి కుసుమశ్రేష్ఠి మహారాజుకి పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టు నాయనా.
అవశ్యం గురుదేవా.
శుభం భూయాత్. వాసవి, ప్రారంభించు తల్లి. <laughs> అమ్మా వాసవి, నేటితో ఈ వైణిక విద్య పరిసమాప్తమైంది. రేపటి నుండి నాట్యశాస్త్రాన్ని ప్రారంభించు. శుభం భూయాత్.
అలాగే గురుదేవా.
ఎవరూ లేరా అంటే ఈ రాజ్యంలో నాకంటే మొనగాడు ఎవరు లేరన్నమాట. అయితే మీ రాజుతో చెప్పండి, నేనున్నాను.
నిన్ను గెలవడానికి రాజే రానవసరం లేదు, ఈ విరూపాక్షుడు చాలు. ఏంటలా చూస్తావు? రా.
ఊదితే గాల్లో కలిసిపోయేవాడివి నువ్వు నాతో తలపడతావా? అంత మనగాడివా?
మొనగాడినో మగాడినో తేల్చుకుందాం రా.
విరూపాక్ష.
గురుదేవా.
విజయోస్తు.
మా భూపతి మహామహావీరుడు.
అయితే పందెమా?
పందెం 15 వరహాలు.
ఎంత? నాది 15 వరహాలే.
భూపతి తలపడు, వాణ్ణి ఓడించు. ఔ భూపతి కొట్టు. ఆగండి, మా భూపతే గెలుస్తాడు.
మా విరూపాక్షుడే గెలుస్తాడు.
వీరుడంటే మా భూపతే.
మా విరూపాక్షుడు మహావీరుడు.
ఏ మహావీరుడు మట్టి కరుస్తున్నాడు.
లే లే
లే
ఇదేం లేస్తాడు
లే లే విరూపాక్ష
కొట్టు, లే
ఇదే.
లే.
కొట్టు, కొట్టు, వాణ్ణి వదలొద్దు. లే కొట్టు,
లే తిరగబడు,
అలాగే కొట్లు చూడు.
లే కొట్టు,
ఏం కాదు
అయ్యయ్యయ్య,
కొట్టు, వాణ్ణి వదలొద్దు, కొట్టు.
చూడు. జై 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 జై.
ఆ పందెం అన్నాక ఓడటం.
చూస్తా, నీ అంతు చూస్తా.
విరూపాక్షుడు నెగ్గాడు.
ఇస్తాను,
నువ్వు నాకు 15 వరాలు ఇవ్వాల్సిందే కదా.
ఇస్తాను.